NH-163 లో సర్వీస్ రోడ్ల పనులు పూర్తి చేయాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి కోరిన Warangal MP doctor Kadiyam Kavya. National హైవేను 4 లైన్లుగా విస్తరించినప్పటికీ కొన్ని గ్రామాల వద్ద సర్వీస్ రోడ్లు అనుసంధానం లేకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎంపీ కేంద్ర మంత్రికి వివరించారు. నిడిగొండ, రఘునాథపల్లి, చాగల్, స్టేషన్ ఘన్పూర్, చిన్నపెండ్యాల్, కరుణాపురం గ్రామాల వద్ద రోడ్లు ఉన్నా జనగాం నుంచి ఈ గ్రామాల మధ్యలో లింకులు లేకపోవడం పెద్ద సమస్యగా మారిందని చెప్పారు. దీంతో గ్రామాల వాహనాలు నేరుగా ప్రధాన హైవేపైకి రావటం వల్ల రద్దీ పెరుగుతోందని, ప్రమాదాలు ఎక్కువవుతున్నాయని ఎంపీ డాక్టర్ kadiyam kavya తెలిపారు. 4 లైన్ల సమయంలోనే అవసరమైన భూమి సేకరించారని, ఇప్పుడు కేవలం నిర్మాణ పనులు పూర్తి చేయాల్సి ఉందని, త్వరితగతిన పనులు ప్రారంభించాలని ఎంపీ డాక్టర్ kadiyam kavya కేంద్ర మంత్రిని కోరారు. వరంగల్ ఎంపీ డాక్టర్ kadiyam kavya విజ్ఞప్తి పట్ల సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈ విషయాన్ని పరిశీలిస్తానని, అవసరమైన సూచనలు సంబంధిత అధికారులకు ఇస్తామని హామీ ఇచ్చారని ఎంపీ డాక్టర్ kadiyam kavya తెలిపారు.